ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం పెద్దనాగులవరం గ్రామంలోని నూతన సచివాలయాన్ని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా వైసీపీ సర్పంచ్ వీరబాబు, ఆయన అనుచరులు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారికి టీడీపీ పార్టీ కండువాను కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే నారాయణ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి మంచి జరుగుతుందని భావించి ప్రతి ఒక్కరూ టీడీపీలో చేరడానికి వస్తున్నారని తెలిపారు. దీంతో వైసీపీ పార్టీ ఖాళీ అవుతుందని జోస్యం చెప్పారు. గత ప్రభుత్వంలో జరిగిన భూ ఆక్రమణలపై సహించేది లేదని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వంలో 100% పేద ప్రజలకు న్యాయం జరిగేలా బాధ్యత తీసుకుంటానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురం మండలం మరియు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక సంతోషించదగ్గ విషయం, మన నాగులవరం సర్పంచ్ అయినటువంటి వైసీపీ అభ్యర్థి వైసీపీ సర్పంచ్ ఈరోజు వీరబాబు గారు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వారిని వారిని అనుచరులను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ వైసీపీ పార్టీ ఇక ఖాళీ అవటం ఖాయం. ఎందుకంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా తెలుసుకొని వస్తా ఉన్నారు. మేము కూడా ఎక్కడా కూడా ఎవరిని ప్రెజర్ పెట్టడం లేదు, బలవంత పెట్టడం లేదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం లేదు. ఎవరికి వాళ్ళు ఈ పార్టీలో న్యాయం జరగదు, తెలుగుదేశం పార్టీని నమ్ముకుంటేనే మంచి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది అన్న ఉద్దేశంతో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. మేము వచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తాం. అలాగని ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వాన్ని ఈ గతంలో ఇక్కడ జరిగినటువంటి భూ ఆక్రమణలు ఇటువంటి అన్ని వాటిని ప్రోత్సహించేదానికైతే మాత్రం ఏమాత్రం సహించాం. ఈ ప్రభుత్వం ఉంది పేద ప్రజలకు న్యాయం చేసేదానికి, 100% పేద ప్రజలకు న్యాయం అనేది జరిగేలా చూసే బాధ్యత అయితే మేము తీసుకుంటాం. అలాగే సచివాలయం ఓపెనింగ్ కూడా ఈరోజు నాగవరంలో చాలా కన్నుల పండుగ పార్టీ శ్రేణులు కావచ్చు, అలాగే ప్రజలు కావచ్చు, అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తప్పకుండా ఈ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకు ఈ సచివాలయ సిబ్బంది అనేది సక్రమంగా అందుబాటులో ఉండి పనిచేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి అధికారులను ఆదేశిస్తాం. తప్పకుండా వారికి అందుబాటులో ఉండే విధంగా అధికారులు కూడా ఇప్పటి నుంచి ఒక నియమ నిబంధనతో పనిచేసే విధంగా అధికారులతో అందరితో కూడా మాట్లాడి చర్యలు తీసుకుంటాం. Thank you.